కాలభైరవ వినాయకుని ప్రతిష్ఠించిన యువకులు సూర్య కార్తీక్, మధు మధు వెంకట సాయి పృథ్వీనారాయణలు కర్నూలు నగరంలోని పాత బస్టాండ్ దారిలో విద్యుత్ భవన్ ఎస్ఈ కార్యాలయం ఎదుట తిలక్ నగర్ యూనియన్ బ్యాంకు పక్క సందులో కాలభైరవ వినాయకుని ప్రతిష్ఠించారు.
పైన బంద్ చేసినా కదా, ఆపోజిట్ రికార్డ్ వీడియో తీసినా, వీడియోనే ఇస్తున్నారా? చెక్ చేస్తున్నా క్రియేట్ డాక్యుమెంట్లో పెట్టండి.
చిన్న లేదు పెద్ద లేదు, ప్రతి ఒక్కరు ఏ పని ఏ పని కావాల్సి వస్తే ఆ పని చేసుకుంటా పోతారు. ఇది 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 మన ఇంటి పని మాదిరిగా చూసుకుంటా వెళ్ళిపోతూ ఉంటారు. వినాయకుడు వచ్చినంటే పిల్లలందరికీ ఉత్సాహం వచ్చేస్తుంది. ఎందుకంటే స్కూల్ అన్నీ బంద్ చేయొచ్చు, మంచిగా డ్యాన్సులు వేయొచ్చు, అన్నీ చేయొచ్చు అని చెప్పేసి దాంతోపాటు భక్తి పారవశ్యంలో కూడా మునిగి తేలుతారు మన ప్రజలు. సిద్ధి వినాయక భక్త బృందం నుంచి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మేము ఈ కాలనీలో గత పదహైదు సంవత్సరాలుగా వినాయక చవితి జరుపుకుంటా ఉన్నాము. చిన్న విగ్రహం నుంచి ఇప్పుడు భారీ విగ్రహం వరకు మా వినాయక చవితి కమిటీ సభ్యులు ఎదిగారు. ఇప్పుడు ఈ ఈ సంవత్సరం వినాయక వినాయకుడు వచ్చేసి కాలభైరవ గణపతి. ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు mega news mega news T V వాళ్ళకి, శ్రీచక్ర టీవీ వాళ్ళకి ధన్యవాదాలు.